యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్నది ఇక్కత్ కాటన్ క్లాత్ అన్నమాట. ఈ క్లాత్ ఏ రకంగా ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు అనే విషయాన్ని మనకి ఎప్పటిలాగానే సుజాత మేడం గారు అందుబాటులో ఉన్నారు. ఈ క్లాత్ మనం ఎన్ని రకాలు వాడుకోవచ్చు, ఏ టైప్ ఆఫ్ వాడుకోవచ్చు, బాయ్స్ ఎలా గర్ల్స్ ఎలా వాడుకోవాలో చూపిస్తున్నారు.
నమస్తే అండి, నేను సుజాత. ఈరోజు మన కోసం కాటన్ బ్లౌజ్ పీసులు, కాటన్ మెటీరియల్ తీసుకొచ్చాను. అది ఇక్కత్లో, ఇక్కత్ కాటన్. అదే లాస్ట్ వీడియోలో మనం మస్రెస్ తీసుకున్నాం కదా, మస్రెస్ అనేసరికి కొంచెం ఎక్స్పెన్సివ్ అని అనుకునే వాళ్ళకి ఈరోజు కాటన్ తీసుకొచ్చాను. ఇది కాటన్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్, దీంట్లో ఏ మిక్స్ మెటీరియల్ లేదు. మీకు మెటీరియల్ కూడా చాలా బాగా ఉంటుంది. మీకు డైలీ వేర్స్కైనా పార్టీ వేర్స్కైనా కానీ మీరు రకరకాలుగా కుట్టించుకొని వాడుకోవచ్చు. మగవాళ్ళకి షర్ట్స్, కుర్తాస్ అన్నట్టుగానే పిల్లలకి షర్ట్స్, అమ్మాయిలకైతే ఫ్రాక్స్, పెద్దవాళ్ళకైతే బ్లౌజెస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఏదైనా కుట్టించుకోవచ్చు. దీనికి లైనింగ్ వేసినా పర్వాలేదు, వేయకున్నా పర్వాలేదు. కొంతమంది వేసుకోకుండా కూడా కుట్టించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది కూడా నేను క్లియర్గా చెప్పేస్తున్నాను. లైనింగ్ వేసుకున్నా కూడా బాగుంటుంది మనకు. ఓకే, మీకు చాలా కాలం మన్నాలనుకుంటే మాత్రం లైనింగ్ వేసుకొని బ్లౌజెస్ కుట్టించుకోండి. మిగతా వాటి అన్నిటికి మాత్రం లైనింగ్ అవసరం లేదు. అంటే షర్ట్ కానీ కుర్తాకి కానీ మనకు లైనింగ్ లేకుండా కూడా వాడేసుకోవచ్చు. ఇది పన్నా వచ్చేసి మనకు ఫార్టీ ఫోర్ ఇంచెస్ పన్నా ఉంటుంది, అంటే శారీ పన్నా అనుకోవచ్చు. మనకు క్లాత్ కూడా ఎక్కువ ఏం పట్టదు. చిన్న పన్నాలు అయితే మనకు క్లాత్ ఎక్కువ అవసరం ఉంటుంది. ఇది శారీ పన్నా ఉంటుంది. దీంట్లో కూడా మంచి మంచి కలర్స్ తీసుకొచ్చాము. ఇంకోటి ఏంటంటే మనకు ఇది జెంట్స్కి అయితే అదే ఇందాక అనుకున్నాం కదా, మనకు లేడీస్కి అయితే మాత్రం అన్ని శారీస్కి మ్యాచ్ చేసుకోవచ్చు. అంటే ఈవెన్ లెనిన్ శారీస్కి, కాటన్ శారీస్కి, మసరేజ్ శారీస్కి, డబుల్ ఇక్కత్ శారీస్కి, ఎలాంటి వాటికైనా కానీ మనకి కంఫర్ట్తో పాటు మంచి లుక్ కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇగో ఇది ఈరోజు వచ్చేసి మనకు లెనిన్ శారీ. ఈ లెనిన్ శారీకి మంచి పర్ఫెక్ట్గా ఒకటి ఇగో ఇది ఇట్లా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది ప్యూర్ కాటన్ శారీ. కాటన్కి మనకి బూటా వచ్చేసి ఇలా మల్టీ కలర్ వచ్చేసింది కాబట్టి ఇగో ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు కాటన్ దానికైతే. మనకు ఆల్రెడీ టెంపుల్ శారీస్ మనకు ఆల్రెడీ అందరికీ తెలుసు. ఇలాంటి వాటికి కూడా మనం ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇట్లా లెనిన్ విత్ థ్రెడ్ బూటా వచ్చిందంటే ఇది వితౌట్ జరీ ఉంది. ఇది వితౌట్ జరీ ఉన్నందుకు దీనికి మంచి ఇట్లా కలర్ కాంబినేషన్ ఇట్లా కూడా మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ పీసెస్ మీరు ఎవరికన్నా ఏదో వ్రతాలు చేసుకున్నా, లేదంటే ఎక్కడన్నా గుళ్ళ దగ్గరికి వెళ్ళినా, లేదంటే మీ ఇంట్లో ఏదన్నా శుభకార్యమైనా అందరికీ పంచాలి అని అనుకుంటున్నామంటే కూడా మనకు బ్లౌజ్ పీసెస్ బెస్ట్గా ఉంటాయి, తక్కువ రేట్లో వస్తాయి. మనకు ఎట్ ఏ టైము చేనేత వస్త్రాలు ఇస్తే చేనేత కార్మికులకు మనకు చేయూతనిచ్చినట్టు అవుతుంది. మీకు దీంట్లో కూడా కావాల్సింటే ఎయిట్ ఎయిటీ సెంటీమీటర్స్ కట్ కావాలన్నా నేను పంపించగలుగుతాను. లేదు నాకు సరిపోదు అని అంటే కూడా మీటర్ కూడా కట్ పంపించమన్నా పంపించగలుగుతాను. లేదు మాకు అవసరం లేదు, మాకు థాన్ వైజ్ కావాలన్నా అలా కూడా పంపించేస్తాను. లేదు మీకు వేరే బ్లౌజ్కి మ్యాచింగ్ కావాలన్నా కానీ మీరు మల్టీ కలర్ బండల్స్ కావాలన్నా కూడా అలా కూడా పంపించేస్తాను. లేదు మాకు షర్ట్స్కి కావాలి, లేదంటే కుర్తాస్కి కావాలన్నా ఏదన్నా మెజర్మెంట్ చెప్తే కూడా ఆ మెజర్మెంట్ ప్రకారం కూడా పంపించగలుగుతాను. నా నెంబర్ అయితే nine double four one double nine three five three nine నా నెంబర్. మేబీ సార్ స్క్రీన్ మీద పెట్టొచ్చు అనుకుంటాను. మళ్ళీ ఇంకొకసారి ఏ ఏ ఎంక్వైరీ కావాలన్నా కూడా nine double four one double nine three five three nine nine నెంబర్కి వాట్సాప్ చేయండి. కాల్స్ కొంచెం అవాయిడ్ చేయండి ప్లీజ్. దీంట్లో కలర్స్ కూడా ఒకసారి మంచి మంచి కలర్స్ వచ్చాయి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతాయి. కొంతమంది ఏం చేస్తున్నారంటే వీడియో స్క్రీన్ షాట్ తీసి ఆ కలర్ కావాలి అంటున్నారు. మేబీ ఎప్పటికప్పుడు అంటే ఎవ్రీ వీక్ కొత్త కలర్స్ వస్తూ ఉంటాయి, పాతయి అయిపోతూ ఉంటాయి. అంటే స్టాక్ అట్లానే ఉండదు కదా, అందుకని ఎప్పటికప్పుడు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నాకు ఒకసారి మెసేజ్ చేస్తే అప్పుడు ఉన్న కలర్స్ అన్నీ మీకు ఒకసారి వాట్సాప్ చేస్తాను. ఇదంతా ప్యూర్ కాటన్, ఇంకా దీంట్లో ఏం మిక్స్ ఉండదు. మనకు ప్యూర్ కాటన్ ఫార్టీస్ కౌంట్ అంటారు. ఇవన్నీ మంచి మంచి కలర్స్ వచ్చాయి. కావాలంటే ఒకసారి మీరు వాట్సాప్ చేసి అన్నీ ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఈ ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే అండి.